హాయ్ ఫ్రెండ్స్, లాక్షిత్ డ్రాయింగ్ ఎలా తయారు చేస్తాడో ఈ మ్యాప్ చూద్దాం. చలో. లాక్షిత్
నేను మెగా పేరెంట్స్ మీటింగ్కి బొమ్మ తయారు చేస్తున్నాను.
మ్యాప్ వేస్తాడా? ఇండియా మ్యాప్
అవును ఫ్రెండ్స్,
మ్యాప్. మేడం ఏం చేస్తున్నారు మేడం మీరు? ఇక్కడ చూడండి, ఇక్కడ తిరగండి, ఎట్లా వేస్తున్నారు
భీముకి స్కెచ్ చేసి అంటే ఇదిగోండి.
అంత ఒకసారి బియ్యం అంటించడానికి ఎంత వేలు కదా ఫ్రెండ్స్.
అట్లా చూడండి ఫ్రెండ్స్, మా వాడు పెగా మెగా పేరెంట్స్ మీటింగ్ రోజుకి డ్రాయింగ్ అయితే గీస్తాను లాక్షిత్.
వద్దు నారింజ.
చూద్దాం లాస్ట్కి ఎట్లా చేస్తాడో డ్రాయింగ్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు డ్రాయింగ్ వేసి కూర్చున్నారు ఈరోజు, చూద్దాం.
ఫస్ట్ వైట్, మనం ఆరెంజ్ కలర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ రెడ్ కలుపుకున్నాం, తర్వాత వైట్ కలుపుకున్నాం. కొన్ని నీళ్ళు పోసుకుంటున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎన్ని తీసుకున్నారో ఈరోజు ఒక డ్రాయింగ్ వేసేదానికి ఇంట్లో ఉండేటివన్నీ తెచ్చేసినారు. ఆమె అయితే మా యొక్క తెత్తనే ఉందమ్మా, చూడండి అమ్మా తెత్తనే ఉంది వేసా. ఇవ్వండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఆరెంజ్ కలర్ వచ్చేసింది. ఏమేమి తయారు చేసి వేసినావు ఆరెంజ్ వచ్చేకి?
కుంకుమ వేసినాం, లైట్గా పసుపు వేసినాం, అట్లాగే వైట్ కలర్ కూడా వేసినాం.
ఇంకా
అంతే ఫ్రెండ్స్, ఇంకా వాటర్ వేసి బియ్యం వేసి కలుపుకున్నాం. ఇప్పుడైతే మాకు ఆరెంజ్ కలర్ వచ్చేసింది.
న్యాచురల్ కలర్లో ఏమేమి వాడినవి ఏం లేదు, మీరు కొనుక్కొచ్చినట్టు లేదు, ఇంట్లోటివన్నీ ఇట్లే వాడాలి కదా.
అన్నీ ఇంట్లో. ఇప్పుడు మనం ఆరబెడదాం ఫ్రెండ్స్.
పా ఈడెందుకు పెడతాండవు అమ్మా ఇవి?
ఎగిరిపోకుండా ఫ్రెండ్స్, ఎగిరిపోతే మళ్ళీ చేసేకూడదు.
గాలి వచ్చి వెళ్ళిపోతాయినా? సరే, గుడ్ ఐడియా. ఇప్పుడే కలర్ తయారు చేస్తాండవు.
కుంకుమ పచ్చది తయారు చేస్తాను.
సర్లే. ముగ్గు పిండి ఎందుకు సాఫ్ట్ అయ్యాక?
అవును
లేదంటే అది బంక బంక ఉంటుందనే తేమ ఇద్దు. ఇప్పుడు గ్రీన్ వస్తాయా ఇప్పుడు అవి?
అవును ఫ్రెండ్స్, చూడండి ఎంత గ్రీన్ కలర్ వచ్చేసిందో.
మనకి ఎక్కువ పని లేకుండా ఇలా చేసేసుకుంటే బిరికలు అయిపోతుంది ఫ్రెండ్స్.
అవునా? నువ్వు మ్యాప్ కతికిస్తాడా? ఇంకా ఇట్లా
స్టోన్ కట్టిస్తాను ఫ్రెండ్స్.
గ్రీన్ రెడీ అయిపోయిందా?
గ్రీన్ రెడీ ఫ్రెండ్స్, న్యాచురల్స్.
ఇది కూడా న్యాచురల్ కలరేనా మామూలుగా?
ఇది వైట్ వచ్చేసి మధ్యలో వేసేది.
రైసా? రైసు, ముగ్గుపిండి, కుంకుమ మూడు మిక్స్ చేసినావు, ఇప్పుడు ఆ కలర్ వచ్చింది. ఇంకా మన కలర్ కొద్దిగా తిక్కుకాలంటే ఏం చేయాలా? రైస్ వేసుకోవాలా?
కుంకుమ కొంచెం వేసుకోవాలా.
నాడు ఇప్పుడు హాయ్ చెప్పబ్బా కార్తీక, హాయ్ చెప్పు. లాక్షిత్ నా ఫ్రెండ్, ఏమి ఏడుకొచ్చినావు ఈరోజు?
నా ఫ్రెండ్ లాక్షిత్ వాళ్ళ ఇంటికి వచ్చా
ఎందుకు ఎందుకు వచ్చినావు?
డ్రాయింగ్ వేసుకునే ఫ్రెండ్స్.
ఏం మ్యాప్ గీస్తావు నువ్వు? నువ్వేం గీస్తావు?
ఇండియా
ఏం కార్తీక్ ఎందుకు గీసినావు ఇప్పుడు?
రోడ్ గీసిన
కార్తీక్ డ్రాయింగ్ ఎక్స్పర్ట్, స్కూల్లో నెంబర్ వన్ ఆర్టిస్టు. కార్తీక్ గడు రౌండ్ ఎట్లా గీసేది అన్నాడు. చెప్పు ఇప్పుడు, నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
హార్దిక్ ఫ్రెండ్స్, ఎవరు లేరు ఫ్రెండ్స్.
ఇంకా ఎవరైనా ఉన్నారా? మీరు ఇద్దరైనా బెస్ట్ ఫ్రెండ్స్?
ఎస్ ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్.
డ్రాయింగ్స్లో ఎక్స్పర్ట్లా మీరు ఇద్దరు? ఓకే, ఎట్లా వేస్తారు చూద్దాం అయితే. ఇంకా రోజు మీ ఫలితాలు తెలిసిపోతాయి. చలో కార్తీక్, ఇప్పుడు నువ్వు ఓకే గీ ఎట్లా గీస్తావు అనేది మళ్ళీ వాళ్ళు చెప్పు.
అశోక చక్రం గీస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా childrens is very small big drawing చేస్తున్నారు మా పిల్లలు అయితే.
ఇక్కడ మా వాళ్ళ అక్క వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది. లాక్షిత్ ప్రిపేర్ అవుతున్నాడు. ఆర్తిక్ గడైతే ఎక్స్పర్ట్, ఆర్తిక్ గడ expert all in one.
కార్తిక్ ఫ్రెండ్స్.
A drawing వచ్చినా కానీ ఆల్రౌండర్ అంట ఆర్తిక్.
ఆల్రౌండర్ ఫ్రెండ్స్.
ఈడైనా స్కూల్లో కూడా అంతేనా?
స్కూల్లో కూడా అంతే ఫ్రెండ్స్.
ఓకేనా? అందుకే మా పాప చెప్పింది ఆర్తిక్ అని పిలిపించుకోండి డ్రాయింగ్ బాగా వేస్తా అంటే వాడు ఎక్స్పర్ట్. ఆ పిల్లోడు అయితే బాగా వేస్తాడు డ్రాయింగ్, అందుకే ఆ పిల్లోని పిలిపించుకున్నాము. ఎట్లా వేస్తాడో చూద్దాము, అవి ఎన్ని గేర్లు గీళ్ళు అనేది ఎంచుకుంటున్నాడు. కాదు ఆర్తిక్, నీకేం మీసాలు వచ్చినాయా? వచ్చినాయా చెప్పు నువ్వు మరి.
రాలన్నా.
ఆర్తిక్ స్మైల్ ఏదో పట్టిస్తాడు, బాబా నాకు ఊకే పడిపోతారప్పా. మీ టీచర్లు చెప్పొచ్చు కదా లాక్షిత్ గణాలకి యూట్యూబ్ ఉంది సార్ అని, చెప్పవా నువ్వు?
అయితే సార్
బాగా అయితే చెప్పినారు వీళ్ళు.
చెప్పినావా? వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంట. ఈ టీమ్ టీమ్ డివైడ్ అయినారంట ఇద్దరు కలిపి స్కూల్లో. ఇప్పుడు లాక్షిత్ ఆర్తిక్ గారు కలిపి ఒక ఇండియా మ్యాప్ని గీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఎట్లా గీస్తారో వీళ్ళిద్దరు చెప్పండి రా. ఫైనల్గా చూసి చూడమంటారా వాళ్ళని?
అవును ఫ్రెండ్స్.
చెప్పరా ఆర్తిక్.
ఫైనల్ గా చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి లాక్షిత్ గారు డ్రాయింగ్ వేసేది ఎట్లుందో చూద్దాం మనము. ఫినిషింగ్ టచ్ ఎలా ఉందో. వా వండర్ హార్తిక్ గారు what drawing, painting, wonderful drawing. Artist ఇక్కడే ఉన్నాడు, మనకి ఎక్కడో ఎదకాల్సిన పని లేదు. మన ఆంధ్రప్రదేశ్ జానకంపల్లి విలేజ్ Puttaparthi డిస్టిక్లోనే ఉన్నాడు. మీరు ఎక్కడే కానీ ఎదకాల్సిన పని లేదు ఫ్రెండ్స్. ఇగోండి హాయ్ చెప్ప హార్తిక్.
హాయ్ ఫ్రెండ్స్.
ఇక్కడ ఆర్టిస్ట్ ఏనే, మంచి కళాకారుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి ఫైనల్గా అయితే మన ఇండియా మ్యాప్ అయితే బాగా గీసినారు.
ఇంతసేపు కష్టపడిన దానికి ఇది వచ్చింది ఫ్రెండ్స్ మాకి.
మీరిద్దరు కలిసి చేసినారా?
అవును ఫ్రెండ్స్,
ఎప్పుడు కోసం ఇది?
ఇది డిసెంబర్ సిక్స్ కోసం మెగా పేరెంట్స్ మీటింగ్ ఉంది.
మెగా పేరెంట్స్ మీటింగ్ కోసం ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చితే కామెంట్ కూడా చేయండి.
మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ బాగా?
అవును ఫ్రెండ్స్, మేము బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి,
వీళ్ళిద్దరు చేసిన డ్రాయింగ్ మీరు సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంత కష్ట చాలా కష్టపడేసినారు ఇద్దరు.
సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ అయినా చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఆర్తిక్ను లాక్షిత్ దూదితో తయారు చేస్తున్నారు ర్యాబిట్. వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ క్లాస్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు.
ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు ఇలాగే ఉన్నాం ఫ్రెండ్స్.
కార్తిక్ టెన్త్ వరకు అట్లే ఉంటాడంట.
అవును ఫ్రెండ్స్.
ఓ రోజు మట్టుకు చూడండి ఐస్ ఎంత బాగా సెట్ చేసినాడో లాక్షిత్ దానికైతే ర్యాపిడ్కి.
హార్దిక్ ఫ్రెండ్స్.
ఆర్తిక్ను లాక్షిత్ ఇంకా ఉంది, పూర్తి పెయింట్ అయిపోయినాక చూడండి డ్రాయింగ్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే, చిల్డ్రన్స్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
ఇదిగోండి ఫ్రెండ్స్, అప్పటి నుంచి కష్టపడి ఇండియా మ్యాప్ తయారు చేసిన.
ర్యాబిట్ ఇండియా మ్యాప్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను లక్షిత్ కష్టపడి rabbit India flag చేశాను friends.
అప్పటి నుంచి కష్టపడి first India Flag చేసినాం, మళ్ళీ ర్యాబిట్ చేసినాం.
ర్యాబిట్ చేశాను ఫ్రెండ్స్.
ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Okay One.
Enjoy bro.
Bye.
Hmm.